రాష్ట్రంలో నిరుద్యోగులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ స్పష్టం చేశారు. భాజపా, భారాస నాయకులు కావాలని నిరుద్యోగులను ఆగం చేస్తున్నారని ఆరోపించారు. పదేండ్ల పాలనలో భారాస సర్కార్ నిరుద్యోగులకు ఏమి చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. డిఎస్సీ వాయిదా వేయాలని నిరుద్యోగులను రెచ్చగొట్టడం సరికాదన్న వెంకట్ ఎక్కువ మందికి ఏది ప్రయోజనమో దానిని ప్రభుత్వం అమలు చేస్తుందని స్పష్టం చేశారు.
ఒక దిక్కు మీరు మాట్లాడుకుంటూ కేటీఆర్ గారు ఏడు నెలలు అవుతుంది ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీ యొక్క ప్రెస్ మీట్లోనే ఇచ్చిన నోటిఫికేషన్స్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి మీరు చెప్తుర్రు. అసలు అడిగేదానికి మీకన్నా స్పష్టత ఉందా? అసలు ఉద్యోగాలు ఇయ్యన్నా ఉద్యోగాల్ని పోస్ట్ పోన్ చేయమంటారా? మీరు ఐదు వేల పోస్టులు ఇస్తాన్న డిఎస్సిని ఆరు వేల పోస్టులు వేసి పెంచిన మాట వాస్తవమా కాదా? ఈరోజు మీరు అన్న విధంగా డిఎస్సిని రెండు నెలల్లో మూడు నెలల్లో పోస్ట్ పోన్ చేయమంటే పోస్ట్ పోన్ చేసిన తర్వాత లీగల్ కేసులు కానీ, కోర్టు కేసులు చిక్కుముళ్ళు కానీ, లేకపోతే రేపు పొద్దున కొత్తగా ఇప్పుడు ఏదైతే బిఎడ్ డిఎడ్ పాస్ అయిన స్టూడెంట్స్ మరొకసారి టెట్ నిర్వహించమని వాళ్ళు డిమాండ్ చేసినా, నిర్వహించినప్పుడు ఆ కొత్తగా పాస్ అయిన వాళ్ళు మళ్ళా మాకు చదువుకోనికి రెండు నెలలు సమయం ఇవ్వాలని మళ్ళా వాళ్ళు డిమాండ్ చేసినా, మళ్ళా నెక్స్ట్ డేట్స్కి మళ్ళాది రెండు నెలలు పోస్ట్ పోన్ అయితే అసలు మనము డిఎస్సి నోటిఫికేషన్ని ఇవ్వగలుగుతామా? ఈ యొక్క పదకొండు వేల ఖాళీల్ని భర్తీ చేయగలుగుతామా లేదా? ముందు దానిపైన మనం ఆలోచించుకోవాలి.